అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో రీతు చౌదరి, ధర్మ మహేష్ ధర్మ మహేష్ అనే వ్యక్తి, సో అతను యాక్టర్గా రెండు సినిమాలు చేశారని చెప్పేసి ఈ మధ్య కాలంలోనే అతని కుటుంబ విషయాలు మీడియా ఛానల్స్ ద్వారాగా రచ్చకెక్కడం ద్వారా ఆయన రెండు సినిమాలు చేశాడని చెప్పేసి మనందరికీ కొంతమందికి తెలిసి ఉంటుంది. అయితే దీంట్లో అనూహ్యమైనటువంటి పరిణామంగా రీతు చౌదరి అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది ఈ ధర్మ మహేష్ అనే సినిమా యాక్టర్. అయితే వాళ్ళ ముందులో బాగానే ఉన్నారు, కొన్ని విభేదాల కారణంగా కొన్నాళ్ళ నుంచి దూరంగా ఉంటాం. సో ఇతను వేరే అమ్మాయిని మళ్ళీ ప్రేమిస్తా ఉన్నాడని చెప్పేసి ఈ ధర్మసాయి అని చెప్పేసి రీతు చౌదరి గారు అనేక సార్లు చెప్పడం జరుగుతూ ఉంది మీడియా ఛానల్స్. దీని మీద ఆల్రెడీ కేసు కూడా నడుస్తూ ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు ఇంత స్పెసిఫిక్గా ఈ కేసు సో ఈ డిబేట్ల మీద బయటకు రావడానికి కారణం ఏంటంటే దీంట్లో టీవీ ఫైవ్ మూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉందంట. సో అది రీసెంట్గా ఈ ధర్మ మహేష్ అనే ఈ సినిమా హీరో అతను మీడియా ఛానల్కి ఒక మీడియా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అతను ఈ ధర్మసాయికి ఈ మూర్తి అనే ఈ టీవీ ఛానల్లో పనిచేసే మూర్తికి వాళ్ళ వైఫ్కి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలు ఏదైతే ఈ మూర్తి ఒకనొక టైంలో ఎండుగడ్డి తింటూ ఫోటో పెట్టినట్టు వీడియో పెట్టి దాన్ని అప్లోడ్ చేసినప్పుడు అది వైరల్ అవడం జరిగింది. సో ఇది ఎండుగడ్డి తింటేనే మనుషులు బతుకుతారు, రైస్ తినకూడదని చెప్పేసి ఆ మూర్తి ఆ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియోని కూడా చూపిస్తూ ఈ యాక్టర్ ఏమన్నాడంటే, ఇది మా ఇంట్లో ఈ ఈ టేబుల్ మాది, ఆ ప్లేట్ నాది, ఆ వెనకాల ఉన్నటువంటి ఆ వీడియో వెనకాల ఉన్నటువంటి డెకరేషన్ అంతా కూడా మా ఇంట్లో తీసుకున్నటువంటి వీడియో. సో నేను గతంలో అడిగితే మీ ఇంటికి ఒకసారి వెళ్ళానని చెప్పి చెప్పడం జరిగింది. సో మా ఇంట్లోకి వెళ్ళి రీల్స్ తీసుకొని ఆ నా ప్లేట్లో తింటా ఉన్నాడు ఈ మూర్తి. సో ఇది ఎవడైనా చూసి తట్టుకోగలుగుతాడు, అసలు బ్రతుకుతాడని చెప్పేసి ఈ ధర్మసాయి అనే వ్యక్తి ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ మూర్తి బండారాన్ని బయటపెట్టడం జరిగింది. అయితే ఎక్కడ లేనటువంటి ఇంట్రెస్ట్ ఈ కుటుంబ సబ్జెక్ట్లో మూర్తి ఇన్వాల్వ్మెంట్ అయ్యి కొంతమంది రౌడీ షీటర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారని చెప్పేసి వాళ్ళు కూడా ఫోన్ చేసి, నేను మూర్తిని నా గురించి తెలుసు కదా, సీఎంలే నా ముందు ఏ విధంగా తలదించారో తలదించారో అని చెప్పేసి ఎక్స్ట్రాలుగా మాట్లాడడం నిన్న జరిగినటువంటి డిబేట్లో జరిగింది. అయితే ఈ సినిమా యాక్టర్ మూర్తి గారి బతుకు మూర్తి బతుకంతా కూడా బయట పెట్టడం జరిగింది. సో నిజంగా ఏంటంటే వాళ్ళ కుటుంబంలో సమస్యలు ఉన్నాయంటే దాన్ని ఆన్ the రికార్డులో అతను పరిష్కరించాలి. సో వెంటనే మీడియా ఛానల్కి తీసుకొచ్చేసి ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఏముందని చెప్పేసి మూర్తి అనేది ఇంకా రెస్పాండ్ అవ్వాలి. అయితే ఆ యాక్టర్ చేసిన దానికి ఇంకా మూర్తి అనేది సమాధానం ఇవ్వలేదు. అయితే ఒకవేళ వీళ్ళిద్దరి మధ్య ఏముందనేది ఆ యాక్టర్కి తెలుసు. సో అతను కొన్ని ఆధారాలు కూడా మీడియా ఛానల్ చూపించడం జరిగింది. అయితే ఇదే అడ్వాన్స్గా తీసుకున్నటువంటి ఈ మూర్తి ఎవరైతే ఉన్నాడో వీళ్ళిద్దరి మధ్యన మరింతగా దూరం పెంచుతూ, అంటే వీళ్ళ వీళ్ళిద్దరికి దూరం పెరిగితే ఇతనికి అడ్వాంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆవిడ ఉంటుంది కనుక ఇతను వేరే ప్లానింగ్లో ఉన్నాడు అనేది మనకి ఈజీగానే అర్థమైపోతుంది. సో టీవీ డిబేట్లు కూర్చోబెట్టి వాళ్ళిద్దరి మధ్య వాళ్ళ కాల్ రికార్డ్స్ ఇవన్నీ కూడా టీవీ ఛానల్లో ప్లే చేస్తూ దొరికింది అవకాశం కదా అని చెప్పేసి మూర్తి ప్లానింగ్ చేసుకుంటా ఉన్నాడు. సో నిజంగా ఏంటంటే మూర్తి బతుకు అనేది ఈరోజు బయటపడింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి నేను మూర్తిని అది ఇది అని చెప్పేసి సొల్లు వాగునంత వాగుతూ ఉంటాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఏంటంటే అవతల వాళ్ళని విమర్శించేటప్పుడు మనం ఎంత కరెక్ట్గా ఉన్నాం అనేది ఇప్పుడు జరిగినటువంటి సంఘటన బట్టి మిగతా మీడియా ఛానల్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆలోచించారు. ఒకనొక సమయంలో కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ అయినప్పుడు ఈ మూర్తి కూడా ఆడు ఈడు అని చెప్పేసి కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఇలాంటి జర్నలిస్టులు మన సమాజంలో ఉన్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో మరి ఇలాంటి జర్నలిస్టులు కూడా ఈ మీడియా ముసుగేసుకొని ఉన్నారని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియాలో మూర్తి మీద అయితే పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది.